పాపే మా జీవన జ్యోతి ప్రోమోలో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనంది ఆదిత్య ఇద్దరు బయలుదేరాల్సిన కారుకి జీవన ఒక అతన్ని పిలిచి ఈ కారుకి బ్రేకులు తీసేయాలి, ఈ కారుకి బ్రేకులు తీసేసి నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అతనికి చెప్తూ ఉంటే ఇక వెంటనే అతను కారు కింద నుంచి బ్రేకులు తీసేస్తూ ఉంటారు. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు అదే కారులో హనీమూన్కి బయలుదేరుతూ ఉంటారు. ఇక ఆదిత్య ఒక్కసారిగా బ్రేక్ వేయబోతుండగా ఇదేంటి బ్రేక్ పడడం లేదు అని చెప్పి ఆనందితో చెప్తుంటే, ఏమైంది ఆదిత్య గారు బ్రేక్ పడడం లేదా అని అంటుంటే, అవును ఆనంది బ్రేక్ పడడం లేదు అని చెప్పి ఆదిత్య అంటుంటే, ఇప్పుడు ఎలా ఆదిత్య గారు బ్రేక్ ఎలా ఫెయిల్ అయింది అని చెప్పి అంటుంటే, ఏమో ఆనంది నాకు అర్థం కావడం లేదు, ఈ బ్రేక్ పడడం లేదు, ఎదురుగా ఉన్న ఎవరో వస్తున్నారు అని చెప్పి ఆదిత్య కంగారు కంగారుగా పక్కకి ఇక కారుని ఆపుతూ ఉంటే ఇక ఒక్కసారిగా కారు ముందుకు వెళ్తూ ఉంటుంది. మరి కారుకి యాక్సిడెంట్ అయిందా, ఎవరైనా కాపాడారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.